Hi friends, welcome to Ramaniyam channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను పటియాలా ప్యాంట్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. చూడండి, ముందుగా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతున్నారు ఎలా ఫోల్డ్ చేయాలో కూడా చూపించండి అని అడుగుతున్నారు, అందుకే నేను చూపిస్తున్నాను. ముందుగా చూడండి, నేను రెండు మడతలను వేస్తున్నాను దీన్ని. ఈ విధంగా రెండు మడతలను వేసిన తర్వాత ఇంకొక మడత వేయాలి. నేను ఈ పటియాలా ప్యాంట్కి two and half metres cloth తీసుకున్నానండి. మూడు మీటర్లు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను కట్ చేయబోయే క్లాత్ రెండున్నర మీటర్లు. దీన్ని ఈ విధంగా మడత పెట్టుకుని ఇలా పరుచుకోవాలి. చూడండి, కింద నాలుగు పరలు వస్తాయి దీనికి. ఇప్పుడు ఫోల్డ్ చేసింది ఈ వైపు పెట్టుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత లోపల ముడతలు అవి చూ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు నేను స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ స్కేల్తో మార్క్ చేసుకుని గీత గీస్తున్నాను. ఎందువల్లంటే ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే అది కటింగ్లో పోతుంది. ఇప్పుడు ఆది ప్యాంట్ తీసుకుని దానికి చూడండి, ఆది ప్యాంట్లో నడుం దగ్గర ఒక పార్ట్ ఉంటుంది, మన కాళ్ళ దగ్గర రెండవ పార్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను
ఇంట్లో ఎన్ని రోజులు అన్నారు
ఈ లెగ్స్ యొక్క
చదువుకునే పని పాట లేని వాళ్ళకి పడేస్తున్నారే అది ఆ ముష్టేదో నేనే పడేస్తా గానీ
పొడవు కొలుస్తున్నాను. పొడవుని చూడండి, ఈ విధంగా తీసుకోవాలి.
జాబుకి అప్లికేషన్ పెట్టాలంటే తల్లిదండ్రులు
నేను ఖర్చులతో పాటు కొలుస్తున్నాను.
దగ్గర చేయి చాచలేక
ఈ విధంగా పొడవుని తీసుకోవాలి. పైన చూడండి, కుట్లు దగ్గర ఉంది కదా, కుట్లు దగ్గర ఖర్చులతో పాటు నేను కొలుస్తున్నాను. దీని పొడవు ట్వంటీ ఎయిట్ వచ్చింది. ఇప్పుడు మన కాళ్ళ దగ్గర మడత పెట్టుకోవడానికి ఖర్చులు లేవు, అందువల్ల దానికి నేను రెండు ఇంచులు యాడ్ చేస్తున్నాను. థర్టీ పెట్టుకుంటున్నాను నేను. అంటే చూడండి, మడత వచ్చింది కదా, మడత పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నేను అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ ముప్పై ఇంచులు కొలుస్తున్నాను.
సెన్సోడైన్ ప్రాక్టోగోల్డ్ హ్యాండ్ వాష్ సెన్సోడైన్ చాలా మంది చాలా
ఈ విధంగా మనం కాళ్ళ యొక్క పొడవును తీసుకోవాలి. ఈ విధంగా కొలిచిన తర్వాత ఇప్పుడు నేను ఆది ప్యాంట్ తీసుకుని కిస్తా భాగంలో ఎంత పొడవు ఉందో కొలుస్తున్నాను. ఇది ఓన్లీ మనం కింద పార్టు కిస్తా పొడవు ఎంత ఉందో అంత మాత్రమే తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. ఈ విధంగా నేను కిస్తా పొడవు తెలుసుకుంటున్నాను. అది సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ కొలత తీసుకునేటప్పుడు నేను ఖర్చులతో పాటు కొలత తీసుకుంటున్నాను. ఈ విధంగా సిక్స్ అండ్ హాఫ్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మన పాదం దగ్గర ఎంత వెడల్పు ఉంటుందో కొలుచుకోవాలి. పాదం దగ్గర ప్యాంటు ఇప్పుడు నేను కొలుస్తున్నాను. అది నైన్ ఉంది. ఇది కూడా ఖర్చులతో పాటే కొలుచుకున్నాను.
కొత్త బిస్కెట్తో తయారైంది. ఎలా అయితే అమ్మ కూడా చేస్తున్నారో అలాగే ఆశీర్వాద్
నేను నైన్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను.
ఆశీర్వాద్
ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నవన్నీ స్కేల్తో తీసుకోవాలి.
వచ్చే స్మెల్ మిస్ అవుతున్నారా సార్? ఆసుపత్రులు చేయలేరు.
ఈ విధంగా కొలిచిన తర్వాత కిస్తా దగ్గర నేను సిక్స్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదండి. ఆ సిక్స్ అండ్ హాఫ్ పాదం దగ్గర నైన్ దగ్గర మార్క్ చేసుకున్నాను కదా, ఆ నైన్ని రెండింటిని కలుపుతూ స్కేల్తో గీత గీయాలి. ఈ విధంగా క్రాస్గా వస్తుంది. ఈ విధంగా గీసిన తర్వాత ఈ గీత దగ్గర నేను కొంచెం వంపు పెట్టి రెండింటిని కలుపుతున్నాను. ఎందువల్లంటే మనం స్టిచ్ చేసినప్పుడు నీట్గా వస్తుంది. ఇప్పుడు ప్యాంట్ భాగంలో చూడండి, స్టార్టింగ్లో ఉంటుంది కదా, ఈ మొదటి భాగంలో కొలతలు తీసుకుంటున్నాను నేను. నడుం దగ్గర కొలతలు తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మనం బొందెక్కించుకుంటాం కదా, అక్కడి నుంచి నేను కొలత తీసుకోవడం కొలత తీసుకుంటున్నాను. అంటే నడుం దగ్గర పొడవు తీసుకుంటున్నాను నేను.
ఇది టెన్ థర్టీ ఉంది. చూడండి, కింద వైపు ఖర్చు ఉంది, పై వైపు లేదు కదా, అందుకని నేను ఒక టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నాను దానికి. ఎందువల్లంటే బొందు కుట్ కుట్టేటప్పుడు మడత పెడతాం కదండి, అప్పుడు ఈ టూ ఇంచెస్ మనకు పనికొస్తాయి. నేను పన్నెండు పన్నెండున్నర దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వెడల్పు ఎంత ఉందో తీసుకుందాము. ఈ విధంగా పరుచుకున్న తర్వాత చూడండి, రెండింటిని జాయింట్ చేసాం కదా, అక్కడ పట్టుకుని నేను అక్కడ వెడల్పు తీసుకుంటున్నాను. నడుం భాగంలో రెండింటిని జాయింట్ చేసిన పార్ట్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి ఈ విధంగా వెడల్పు తీసుకుంటున్నాను నేను. ఇది ట్వంటీ ఫోర్ వచ్చింది. అంటే మనం ఒక పొర మీద కొలిస్తే ట్వంటీ ఫోర్ వచ్చింది. ఇప్పుడు రెండు పొరల మీద తీసుకుంటే twenty four plus twenty four forty eight అవుతుంది. ఈ ఫార్టీ ఎయిట్ని ఇప్పుడు మనం క్లాత్ కట్ చేసే క్లాత్ నాలుగు పొరల మీద వేసాం కాబట్టి నాలుగు పెట్టి భాగిస్తే ట్వెల్వ్ వస్తుంది. ఇప్పుడు ట్వెల్వ్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మీకు అర్థం కావాలంటే ఇంకొక విధానం చెప్తున్నాను. క్లాత్ని మన ఆది ప్యాంటుని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది కూడా నాలుగు పొరలు వచ్చింది కదా. ఇప్పుడు వెడల్పు ఎంత ఉందో కొలవండి. చూడండి, పన్నెండు ఉంది కదా, అది ఖర్చులతో పాటు కొలుచుకోవాలి మనం. ఒకవేళ ఖర్చులతో పాటు కొలుచుకోకపోతే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుని మార్క్ చేసుకుని ఈ విధంగా గీసుకోవాలి. ఈ విధంగా బాక్స్ వస్తుంది. ముందుగా నేను నడుం భాగాన్ని కట్ చేస్తున్నాను.
ఇప్పుడు ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వదిలాను కదండి, దాన్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఖాళీ భాగాన్ని కట్ చేస్తున్నాను. నా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. ఈ విధంగా పటియాలా ప్యాంట్ని కట్ చేయాలి. చూడండి, ఇక్కడ కొంచెం జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ని కూడా సెపరేట్ చేయాలి. ఇప్పుడు మనం కాళ్ళ దగ్గర ప్యాంట్ క్లాత్ని కట్ చేసాం, నడుం దగ్గర కట్ చేసాం. ఇంకా మిగిలిన రిమైనింగ్ క్లాత్లో బొందులు కుట్టాలి. ఆ క్లాత్లో కట్ చేసి బొందు కుట్టాలి. చూడండి, ఈ క్లాత్ని కట్ చేసి బొందు కుట్టాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని తెలియజేయండి.